హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈ రోజు మనము పుదీనా పచ్చడి చేసుకుందామండి. పుదీనా పచ్చిమిరపకాయలు టమాటాలతో పచ్చడి చేసుకుందాము. చాలా చాలా బాగుంటుంది పచ్చడి. ఇది ఎలా చేయాలో చేసి చూపిస్తానండి నేను. ఇదిగోండి, నేను పుదీనా కట్టలు మూడు కట్టలు పుదీనా తీసుకున్నాను. ఎక్కువ పుదీనా తీసుకోవాలి. మూడు కట్టల దాకా పుదీనా తీసుకున్నాను. కొన్ని పచ్చిమిరపకాయలు తీసుకున్నాను అండి. కారం తగ్గట్టు మీరు పచ్చిమిరపకాయలు తీసుకోండి. నేనైతే పచ్చిమిరపకాయలని ఇట్లా ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. టమాటాలు కూడా ఇట్లా సన్నగా కట్ చేసి పెట్టేశానండి టమాటాలు. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. స్టవ్ ముట్టించి మనం బాండి పెట్టి చేసుకుందామండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఒక రెండు స్పూన్లు నూనె వేసుకుందామండి. నేను మూడు కట్టల పుదీనాకి ఒక ఎనిమిది టమాటాల వరకు వేసానండి. ఎనిమిది టమాటాల వరకు వేసాను. పచ్చిమిరపకాయలు అయితే కొన్ని కొన్ని ఎక్కువగానే వేసానండి. ఒక ముప్పై పచ్చిమిరపకాయలు దాకా వేసాను. ముప్పై పచ్చిమిరపకాయలు దాకా వేసుకొని అన్ని ముక్కలు కట్ చేసేసుకున్నాను. మీ కారం తగ్గట్టు వేసుకోండి. ఈ చట్నీ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. రైస్లో కానీ, మన ఇడ్లీలోకి, దోశలోకి, ఉప్మాలోకి, టిఫిన్స్కి, చపాతీకి కూడా చాలా బాగుంటుందండి. పరోటాకి చాలా చాలా బాగుంటుంది. ఒకసారి చేసి పెట్టేసుకుంటే మనకి మంచిగా ఇంకా వారం రోజుల దాకా నిలవ ఉంటుందండి. ఏం ఖరాబ్ అవ్వదు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఆయిల్ వేడైపోయింది. ఇదిగోండి, ఆయిల్ వేడైపోయింది. నేను ఒక రెండు స్పూన్లు మినపప్పు వేసుకుంటున్నాను. ఒక రెండు స్పూన్లు మినపప్పు, ఒక రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర. ఇలా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిపోగానే మనం పచ్చిమిరపకాయలు వేసేసుకుందాము. పచ్చిమిరపకాయలతో చేస్తున్నానండి. పుదీనా పచ్చడి ఎండుమిరపకాయలతో కూడా చేసుకోవచ్చు. అది కూడా ఒకసారి చేసి చూపిస్తాను. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలతో చేస్తున్నాను నేను. ఎండుమిరపకాయలతో చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది పుదీనా పచ్చడి. పుదీనా అంటే ఆరోగ్యానికి మంచిది కదండి. చాలా బాగుంటుంది, తినడానికి కూడా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ కొన్ని వేగినాయి కదా, ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసేస్తున్నాము. పచ్చిమిరపకాయలు వేసేసుకున్నాము. ఇట్లా ముక్కలు కట్ చేసి వేస్తున్నాను నేను. పచ్చిమిరపకాయలు కాయ కాయగా వేస్తే పిండి పైన పడతా ఉంటుందండి, మొత్తం పేలిపోతూ ఉంటుంది. కాయ ఏంటంటే పట్ పట్టని పేలిపోతుంది. ఇట్లా ముక్కలు కట్ చేసి వేసుకుంటే పేలిపోకుండా ఉంటాయి. లోపల వరకు కూడా ఏగుతాయి ఇట్లా ముక్కలు చేసుకుంటే బాగా. ఇవ్వండి, పచ్చిమిరపకాయలు ఏగిపోయినాయి. ఇట్లా ఏగిపోతే సరిపోతుందండి. చూసారు కదా, బాగా ఏగిపోయినాయి పచ్చిమిరపకాయలు, మినపప్పు, జీలకర్ర, ధనియాలు ఏగిపోయినాయి. ఇవి తీసేసుకున్నాం. ఇప్పుడు మనము ప్లేట్లో పోసుకొని ఆరబెట్టుకున్నాము. ఇవ్వండి, మన ప్లేట్లో పోసుకున్నాము. ఇది ఆరబెట్టేసుకున్నాము. ఇది మళ్ళీ అదే బాండి పెట్టేసుకున్నాం పొయ్యి మీద. ఇదిగోండి, నేను అదే బాండి పెట్టుకొని మళ్ళీ ఒక్క స్పూన్ నూనె వేసుకుంటున్నాను అండి. ఒకటే ఒక స్పూను, ఒక స్పూన్ నూనె వేసుకొని పుదీనా శుభ్రంగా కడిగి పెట్టేశానండి నేను. ఒక మూడు కట్టల వరకు శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను. ఈ పుదీనా వేసేసుకున్నాను. మొత్తం వేగిపోతుంది లోపల. ఇదిగోండి పుదీనా, కరివేపా కరివేపాకు వేసుకున్నాను కొంచెం. ఇదిగోండి మూడు నాలుగు రెబ్బలు కరివేపాకు దాకా వేస్తున్నాను. ఒక కట్ట కొత్తిమీర అండి, ఎక్కువగానే వేస్తున్నాను కొత్తిమీర కూడా. ఒక పెద్ద కట్టగా కొత్తిమీర వేస్తున్నాను. పుదీనా మాత్రం మూడు కట్టలు, ఒక కట్ట కొత్తిమీర, ఒక నాలుగు రెబ్బలు కరివేపాకు వేసి ఫ్రై చేసుకున్నాము ఈ ఆయిల్లోనే. కొంచెం లైట్ ఫ్రై చేసుకుని సరిపోతుంది, ఎక్కువ ఫ్రై అవసరం లేదు. ఎక్కువ ఫ్రై చేసుకున్నా కూడా పుదీనా స్మెల్ అంతా పోతుందండి. లైట్గా ఫ్రై చేసుకోవాలి ఎప్పుడైనా పుదీనా పచ్చడికి. ఎక్కువ ఫ్రై చేసుకోకుండా లైట్ ఫ్రై చేసుకుంటే మనకి పుదీనా స్మెల్ పోకుండా ఉంటుంది. ఆ ఫ్లేవర్ బాగుంటుంది కదా, పుదీనా స్మెల్ స్మెల్ చాలా బాగుంటుంది మనకి.
ఇదిగోండి ఇంకా చారు ఇట్లా ఏగితే సరిపోతుందండి. మరి నల్లగా ఏం వేసుకోవద్దు, ఇట్లా వడబడిపోతే సరిపోతుంది. ఇంకా ఇది తీసేసుకున్నాము మనం. పుదీనా కూడా తీసేసుకున్నాం, గిన్నె వేసేసుకున్నాము. ఆరు ఆరాలి కదా, మిక్సీ పట్టుకున్నాం అంటే ప్లేట్లో పోసేసుకున్నాను, ఆరబెట్టేసుకున్నాము ఇది కూడా. ఇప్పుడు మళ్ళీ అదే బాండి పొయ్యి పెట్టేశాను. ఇదిగోండి మళ్ళీ ఒకటే ఒక స్పూను ఆయిల్ వేసుకున్నాము. ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని టమాటాలు వేసేసుకున్నాము. ఇదిగోండి టమాటాలు సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాను. టమాటాలు కూడా తొందరగా మగ్గిపోతాయి. అదే టమాటాలోకి చిన్న సైజు నిమ్మకాయ సైజు అంటే చింతపండు అండి. ఇదిగోండి ఇది చిన్న సైజు అంటే చింతపండు కూడా ఈ టమాటాలు వేసేసుకున్నాము. టమాటాలు ఫ్రై చేసుకున్నాము. బాగా మగ్గిపోతుంది, దగ్గరికి అయిపోతుంది. మంట కొంచెం మీడియంలో పెట్టుకుంటే తొందరగా మగ్గిపోతుంది అండి. టమా ఉప్పు వేసేసుకున్నాము దీంట్లో. ఇప్పుడు టమాటా మీద నేను రాళ్ళు ఉప్పు వేస్తున్నాను అండి, ఒక స్పూను ఉప్పు వేస్తే తొందరగా మగ్గిపోతుంది టమాటాలు. ఉప్పు వేసేసుకున్న తర్వాత కలిపేసుకొని సిమ్లో పెట్టుకొని మగ్గబెట్టుకుందాం టమాటాన్ని. ఆ వంటలో ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకున్నాము, ఆరిపోతాయి. సిమ్లో పెట్టేసుకుందాం. ఇదిగోండి టమాటా మెత్తగా ఉడికిపోయింది కదా, ఇదిగోండి చాలా మెత్తగా అయిపోయింది టమాటా. ఆపేసుకుందాం. ఇంకా ఇది కూడా ఆరబెట్టేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. ఇదిగోండి పచ్చిమిరపకాయలు మొత్తం చల్లగా అయిపోయింది. మిక్సీ గిన్నె వేసేసుకుందాం మనము. మిక్సీ గిన్నె వేసేస్తాను మొత్తం నేను. చల్లగా అయిపోయినాయి పచ్చిమిరపకాయలు, మినపప్పు, జీలకర్ర, ధనియాలు మొత్తం కలిపేసేసుకున్నాము. ఇదిగోండి పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోనే పుదీనా కూడా వేసేసుకుందాము. ఇది ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత టమాటాలు వేసుకుందాం. ఇదిగోండి పుదీనా పచ్చిమిరపకాయలు పేస్ట్ అట్లా అయిపోయింది కదా. ఇప్పుడు టమాటా వేసేసుకుందాము. టమాటా వేసుకుని ఒక్కసారి ఇట్లా పలుసు తిప్పుకుందాం. టమాటా ఆల్రెడీ మెత్తగా ఉడికిపోయింది కదా, ఒకసారి పలుసులాగా తిప్పేసుకుంటే సరిపోతుంది టమాటా. ఇదిగోండి టమాటా వేసి పట్టేసాను కదా. ఇప్పుడు ఎల్లిపాయలు ఒక పది ఎల్లిపాయల రెబ్బల దాకా పొట్టు తీయద్దు, పొట్టుతోటి వేసేసుకొని ఒకసారి పలుసు తిప్పుకుందామండి. ఎక్కువ పట్టద్దు, పలుసు తిప్పితే సరిపోతుంది. ఇదిగోండి పచ్చడి అయిపోయింది. ఇంకా మిక్సీ పెట్టేసాను, మొత్తం అయిపోయింది పుదీనా పచ్చడి. మంచి గ్రీన్ కలర్లో బాగుంది కదా. ఇంకా తీసేసి తాలింపు వేసేసుకుందాం. పచ్చడి తాలింపు పెట్టేసుకుందాము. పొయ్యి మీద బాండి పెట్టేసుకొని తాలింపు వేసుకోకపోయినా టేస్ట్ బాగుంటుందండి. ఇంకా మనం తాలింపు వేసుకుంటే ఇంకా వారం రోజులు ఎక్కువ రోజులు ఉంటుంది. ఆయిల్ వేసేసుకుందాం, నూనె వేడి చేసుకుందాం. అంటే ఆయిల్ వేడి అయిపోయింది. మన జీలకర్ర, ఆవాలు, శనగపప్పు ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను. ఎండుమిరపాయలు ఒక నాలుగు ఎండుమిరపకాయలు ముక్కలు చేసేస్తున్నాను. తాలింపు వేసుకోకపోయినా టేస్ట్ బాగుంటుందండి. తాలింపు వేసుకుంటే ఇప్పుడు నాలుగు రోజులు ఎక్స్ట్రా ఉంటుంది. తాలింపు వేసుకోకపోతే కూడా నా ఒక ఐదారు రోజులు బయట పెట్టుకుంటే బాగానే ఉంటుంది. మనం తాలింపు వేసి పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే పది రోజుల వరకు ఉంటుందండి. ఉల్లిపాయ వేయద్దు, ఉల్లిగడ్డ వేసి తొందరగా ఖరాబ్ అవుతుంది పచ్చడైనా. ఎల్లిగడ్డ వేస్తున్నాను తాలింపులోకి. ఎల్లిపాయ కొంచెం లైట్గా వేస్తే సరిపోతుంది, మంచి వాసన వస్తుంది. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాం, కొంచెం ఇంకా వేసుకుందామండి. మంచి వాసన వస్తుంది ఇప్పుడు తాలింపు. ఇప్పుడు మనం పచ్చడి వేసేసుకుందాం. అంటే పచ్చడి అంతా కలిపేసుకోవటం ఇంకా ఆయిల్లో తాలింపులో కలిపేసుకుంటే అయిపోతుంది. ఇంకా గ్యాస్ బంద్ చేసేయండి. ఇంకా గ్యాస్ బంద్ చేసుకొని తాలింపు కలిపేసుకోవటమే. గ్యాస్ బంద్ చేసాను ఇంకా నేను.
అంతే అండి, పుదీనా పచ్చడి సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. రైస్లోకి చపాతీలో కూడా చాలా బాగుంటుంది. మన ఇడ్లీకి దోశకి కూడా కాంబినేషన్ చాలా బాగుంటుందండి ఈ చట్నీ. ఇంకా తీసేసుకుందాం. ఇదిగోండి పుదీనా పచ్చడి అయిపోయిందండి. సింపుల్గా చేసుకోవచ్చు పచ్చిమిరపకాయల కారంతో, చాలా చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి మాత్రం రైస్లోకి తినొచ్చు, మనం ఇడ్లీ దోశకి చపాతీకి పరోటా కూడా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే మాత్రం చేసుకోండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. బాయ్.